హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించినటువంటి విద్యా దృక్పథాలు చాలా ఇంపార్టెంట్ టాపిక్. మరి ఈ విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి సిలబస్ ఏంటి, చాలా మంది విద్యార్థులు సిలబస్ తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారు. మరి సిలబస్ సిలబస్ అని చాలా మంది విద్యార్థులు అడగడం వల్ల ఆ టాపిక్ పైన ఒక సిలబస్ కు సంబంధించినటువంటి వీడియో చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మన డిఎస్సికి సంబంధించి ప్రతి వీడియో మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాము. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా డిఎస్సికి సంబంధించి వీడియోస్ తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. Twenty ninth August two thousand twenty two కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఎవరికైనా విల్లింగ్ ఉంటే నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two. ఆలస్యం చేసుకోవద్దు, మీ ప్రిపరేషన్ మాత్రము ఎట్టి పరిస్థితుల్లో బ్రేక్ అయితే ఇవ్వద్దు ఫ్రెండ్స్. మనం హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎప్పుడూ సపోర్ట్ చేస్తూనే ఉంటాము. బిల్లింగ్ ఉన్న వాళ్ళు నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఇప్పుడే మన పేమెంట్ గ్రూప్లో జాయిన్ కాగలరు. ఇన్ కేస్ మీరు తర్వాత ఎప్పుడైనా వీడియో చూసినా కానీ ఆ టైంలో కూడా ఖచ్చితంగా ఒక కొత్త బ్యాచ్ స్టార్ట్ చేసే ఉంటుంది. మీరు ఎప్పుడైనా మెసేజ్ అయితే చేయగలరు. మరి టాపిక్ ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే మరి సిలబస్లో మొత్తం సిక్స్ సెక్షన్స్ ని బేస్ చేసుకునే సిలబస్ ఉంది. విద్యా చరిత్ర, ఉపాధ్యాయుని సాధికారత, సమకాలీన భారతదేశంలో విద్య, విద్యకు సంబంధించినటువంటి అంశాలు, జాతీయ విద్యా ప్రణాళిక చట్టము, జాతీయ విద్యా విధానము ట్వంటీ ట్వంటీ. మరి ఒక్కసారి మనం సబ్ టాపిక్స్ అబ్జర్వ్ చేస్తే మోస్ట్ ఇంపార్టెంట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు స్కోర్ చేయాల్సినటువంటి టాపిక్, ఎక్కువ థీరీ కాన్సెప్ట్ కాబట్టి నెంబర్ ఆఫ్ టైమ్స్ చదివితేనే గుర్తుంటాయి ఫ్రెండ్స్. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, థీరీ కాన్సెప్ట్ మీరు ఒక్కసారి చదివి వదిలేయడం వల్ల కన్ఫ్యూజ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏర్పడుతుంది. మీరు వీడియోస్ వినడంతో పాటు మెయిన్గా ఎగ్జామ్స్ రాయాలి. ఎగ్జామ్స్ రాస్తేనే ఆ క్వశ్చనింగ్ అడిగేటువంటి విధానం ఏ విధంగా ఉంటుంది అనేది మీకు తెలుస్తుంది. ఆ ఎగ్జామ్స్ రాయడం మాత్రము మిస్ చేసుకోవద్దు. మరి సిలబస్లోకి వెళ్తే ఫస్ట్ విద్యా చరిత్ర. మరి విద్యా చరిత్ర అంటే విద్యకు సంబంధించినటువంటి హిస్టరీ ఏ విధంగా ఉంది, మరి దీన్ని బేస్ చేసుకొని ఖచ్చితంగా నాలుగు లేదా ఐదు బిట్స్ అయితే టచ్ చేయడం అయితే జరుగుతుంది. మరి భారతదేశంలో విద్య, విద్య యొక్క అర్థం ఏంటి, విద్య యొక్క నిర్వచనాలేంటి, విద్యలో ఉండేటువంటి రకాలేంటి, విద్యలోని ప్రక్రియలేంటి, ఇవన్నీ మీకు ఫస్ట్ టాపిక్ కింద చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వివిధ కాలాలలో విద్య ఏ విధంగా ఉంది అంటే పూర్వ వేద కాలము, ఉత్తర వేద కాలము, మధ్యయుగము, బౌద్ధుల కాలము, జైనుల కాలము, ఇలా వివిధ రకాల కాలాలలో విద్య ఏ విధంగా ఉంది అనేది కూడా ఒక ఇంపార్టెంట్ టాపిక్ గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ స్వాతంత్రానికి ముందు వివిధ కమిటీలు ఏ విధంగా ఉన్నాయి అంటే Woods committee, Dipsas, Ponder commission, Hartog commission, Sturgeon commission, ఇలా వివిధ రకాల కమిషన్లు అంటే స్వాతంత్రానికి ముందు. నెక్స్ట్ స్వాతంత్రం తరువాత వచ్చినటువంటి కమిషన్లు, ఓకేనా, Mudaliar commission, Kothari commission, Ishwarbhai Patel commission, ఇలా మొదలైనటువంటి కమిషన్స్ స్వాతంత్రం ముందు ఏంటి, స్వాతంత్రం తర్వాత ఏంటి, అదేవిధంగా వివిధ కాలాల్లో విద్య ఏ విధంగా ఉంది, మరి భారతదేశంలో విద్య యొక్క డెఫినేషన్స్ ఏంటి, నిర్వచనాలు ఏంటి, అర్థం ఏంటి, ఇవన్నీ విద్యకు సంబంధించినటువంటి చరిత్ర. మరి most important topic, theory concept కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఒక్కసారి చదవడం కాదు, నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇప్పటి నుంచే ఎస్పెషల్లీ విద్యా దృక్పథాల కాన్సెప్ట్ ఇప్పటి నుంచే చదువుతూ మీరు number of times notes prepare చేసుకొని నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేస్తేనే మీకు ఈ టాపిక్ పైన గ్రిప్ అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ సెకండ్ టాపిక్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఉపాధ్యాయుని సాధికారత, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్. మరి ఉపాధ్యాయుని సాధికారత అర్థము, ఉపాధ్యాయుని సాధికారతను ప్రభావితం చేసేటువంటి అంశాలు, ప్రభావితం చేసేటువంటి అంశాలను బేస్ చేసుకొని ఖచ్చితంగా ఒక బిట్ అడగడానికి ఆస్కారం అయితే ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి. నెక్స్ట్ ఉపాధ్యాయుని వృత్తి ప్రవర్తన నియమావళి, ఉపాధ్యాయుని ప్రేరణ ఏ విధంగా ఉంటుంది, ఉపాధ్యాయ సంఘాలు ఏంటి, ఇవన్నీ మీరు నోటెడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఉపాధ్యాయుని వృత్తిపరమైనటువంటి అభివృద్ధి కోసము జాతీయ రాష్ట్ర స్థాయిలో పనిచేస్తున్నటువంటి సంస్థలు ఏంటి, ఆ సంస్థల గురించి మీకు డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ తెలియాలి. అంటే N C E R T, S C E R T, N C T E, U G C, C C R T, E F L U, L U, C A B E, N I E P A, S I M A T, D I E T, S R C, వీటన్నిటి యొక్క అబ్రివేషన్స్ తెలియాలి, వాటి యొక్క ఇంపార్టెన్స్ కూడా తెలియాలి. అవన్నీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్లో వస్తాయి ఫ్రెండ్స్. అందుకే ఇక్కడ మీకు అబ్రివేషన్స్ కూడా నేను చెప్పలేదు, సపరేట్గా అబ్రివేషన్స్ అనేది మీకు ఒక వీడియో చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ థర్డ్ సెక్షన్లో సమకాలీన భారతదేశంలో విద్య, ఎక్కువ హెవీ సిలబస్ ఉండేటువంటి ఈ టాపిక్లో మీకు కొంచెం హెవీ సిలబస్ అనిపిస్తుంది, బట్ వెయిటేజ్ కూడా అలాగే ఉంటుంది. నెక్స్ట్ ప్రజాస్వామ్య విద్య, సమాన విద్యా అవకాశాలు ఏ విధంగా ఉంటాయి. నెక్స్ట్ జనాభా విద్య, కౌమార విద్య, జీవన నైపుణ్యాలు. నెక్స్ట్ ఆర్థిక వ్యవస్థ, మానవాభివృద్ధిలో ఆర్థిక విద్య, ఆరోగ్య విద్య, సమ్మిళిత విద్య, మీకు ఇది psychology లో కూడా పెడగాజీలో వచ్చి ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్, ఇక్కడ కూడా ఒక బిట్ అయితే టచ్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. నెక్స్ట్ పట్టణీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ, ఆధునీకరణ, విలువల విద్య, వీటిని బేస్ చేసుకొని కూడా ఒక బిట్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వివిధ పథకాలు ఏ విధంగా ఉన్నాయి అంటే విద్యకు సంబంధించినటువంటి పథకాలు చాలా నోటెడ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఎస్ఏ, ఓకేనా, సర్వశిక్ష అభియాన్ అంటాం కదా, అలా పూర్తి మీకు అబ్రివేషన్స్ కూడా వస్తాయి ఫ్రెండ్స్. నేను ఇక్కడ జస్ట్ what is what చెప్తున్నా. ఏపీపీఈపీ, ఓకేనా, D P E P, S S A, R M S A, model schools, R A A, M D M, Saksha Sakshara Bharat mission, N P E G E L, Kasturba, K B B V, ఓకేనా, ఇవన్నీ అబ్రివేషన్స్ మీకు పూర్తిగా తెలియాలి. వాటి యొక్క ఇంపార్టెన్స్ కూడా మీకు స్పష్టంగా, ప్రతి దాని యొక్క ఇంపార్టెన్స్ కూడా స్పష్టంగా మీకు తెలియాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది. నెక్స్ట్ భారతదేశం, ఆంధ్రప్రదేశ్ బేస్ చేసుకొని ప్రభుత్వ పథకాలు ఏంటి, ఓకేనా, ఉపకార వేతకాలు, బడి పిలుస్తుంది, విద్యకు సంబంధించినవి, బడికి వస్తా, మా ఊరు మనబడి, విద్యాంజలి, స్వచ్ఛ పాఠశాల, అవార్డులు, ఓకేనా, ఇన్స్పైర్, కలోత్సవ్, సంక్షేమ వసతి గృహాలు, ఇలాంటివి. అంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ప్రభుత్వం విద్యా పథకాలు అనేటివి మీకు ప్రతిదీ నోటెడ్ కావాలి. విద్యా పథకాల మీద బేస్ చేసుకొని ఖచ్చితంగా ఒకటి లేదా రెండు బిట్లు అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అదేవిధంగా వివిధ ప్రభుత్వ పథకాలను బేస్ చేసుకొని కూడా మీకు ఖచ్చితంగా ఒకటి లేదా రెండు బిట్స్ అడగడానికి ఆస్కారం అయితే ఉంటుంది. నెక్స్ట్ సెక్షన్ ఫోర్ ను బేస్ చేసుకొని విద్యా హక్కు చట్టము టూ థౌజండ్ నైన్, ఇది కూడా మీరు డిఎస్సి మీకు టెట్లో మీకు పెడగాజీలో చదివింటారు. విద్యా హక్కు చట్టము రెండు వేల తొమ్మిది అని, సమాచార హక్కు చట్టము రెండు వేల ఐదు, బాలల హక్కులు, మానవ హక్కులు, వీటిని బేస్ చేసుకొని కూడా మీకు మూడు లేదా నాలుగు బిట్లు అడగడానికి, రెండు లేదా మూడు బిట్లు అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ జాతీయ విద్యా ప్రణాళిక చట్టము, జాతీయ విద్యా విధానము ట్వంటీ ట్వంటీ, ఇవి మనకు మెయిన్గా విద్యా దృక్పథాల్లో ఉండేటువంటి టాపిక్స్. సో మీరు క్లియర్గా టాపిక్స్ అన్ని నోట్ చేసుకొని వన్ బై వన్గా మీరు ప్రిపేర్ అవుతూ క్లియర్గా మీకై మీరు ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకొని నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు విద్యా దృక్పథాలలో మంచి స్కోర్ సాధిస్తారని ఆశిస్తున్నా. Okay friends, wish you all the best. మరి డిఎస్సిలో మీరందరూ సక్సెస్ సాధించాలని, ఒక ప్రభుత్వ ఉద్యోగిగా మీ కలలను నెరవేర్చుకుంటారని మీ వెంకటేశ్వర రెడ్డి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సి క్లాసెస్ మాత్రం మిస్ చేసుకోవద్దు. కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two. Wish you all the best.